Hello friends, welcome to Lavanya vlogs. ఈరోజు వచ్చేసి కొబ్బరి లడ్డుతో మీ ముందుకు వచ్చాను. కొబ్బరి బెల్లం లడ్డు చాలా హెల్తీ ఇది. మనము పండగలప్పుడు కొబ్బరిలు ఉంటాయి కదా, మన బోనాల పండుగ అప్పుడు కొబ్బరిలు చాలా మిగిలిపోయినాయి. దాంతో ఇప్పుడు లడ్డు చేయబోతున్నాను. ఒక టూ కప్స్ కొబ్బరి అయితే వన్ కప్పు రవ్వ తీసుకోవాలి, ఉప్మా రవ్వ సన్నది. అది లైట్గా వేపుకొని మనం ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. అది పౌడర్ కావాలన్నమాట. దాని తర్వాత బెల్లం తీసుకోవాలి. మనం స్వీట్ తినే అంత. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. అవి మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి, బెల్లం, రవ్వ ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకొని స్టవ్ మీద పట్టుకొని కొంచెం అది గట్టిగా వచ్చే వరకు ఫ్రై చేయాలి. లైట్గా చే సిమ్లో పెట్టుకొని డ్రై చేయాలి. అది నెయ్యి నెయ్యి వేసుకోవాలి. అందులో నెయ్యి వేసుకుంటే మనకి జ్యూసీ టైప్ బాగా వస్తుంది అనమాట. మనకి ఇట్లా రౌండ్గా ఉండది లడ్డు వచ్చేంత వరకు మనం అది ఫ్రై చేసుకోవాలి.
ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
అది ఇంకా నాకు ఇంకా రాలేదు, నేను ఇంకొంచెం పెడుతున్నాను. ఇంకొంచెం నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి నాకు కొంచెం పడింది, ఒక హాఫ్ స్పూన్ నెయ్యి పడింది అనమాట. అయితే మళ్ళీ నెయ్యి వేసేసుకొని ఇంకొంచెం అట్లా కలుపుతూ ఉండాలి, అది మాడనివ్వద్దు.
అంటే నీ రియాక్షన్ ఏంది?
పర్ఫెక్ట్గా వచ్చేసిందండి లడ్డు అయితే చాలా బాగుంటుంది. బెల్లంలో ఐరన్ ఉంటుంది, కొబ్బరిలో మనకి కా ప్రోటీన్ ఉంటుంది. పిల్లలకి ఇలా చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అసలు ఎక్కడ మనకి ఏది వేసినామని చెప్పి కూడా మనకు తెలియలేదు. చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు.
నాకైతే చేసిన వీడియో
చేసి పెడితే మాత్రం మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని మరీ తింటారు.
చాలా ఇష్టం, చాలా బాగా
చాలా బాగుంటుంది రెసిపీ. లడ్డు అయితే చాలా హెల్తీ లడ్డు, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లడ్డు అయితే ఇలా వచ్చిందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. అసలు స్వీటు కానీ ఎక్కడ కరెక్ట్ సరిపోయింది నాకు, ఎక్కడ తగ్గడం ఎక్కడం అయితే ఇవ్వలేదు. ఓకే అండి, బాయ్ బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.